నమస్తే, welcome to A P T S Telugu News. ఇటీవలే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు నచ్చక పార్టీకి రాజీనామా చేసిన కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం శృంగరాయునిపాలెం గ్రామ సర్పంచ్ పట్టు చంటిబాబు, ఎంపీటీసీ గరగ గోవిందు, ఉప సర్పంచ్ బొజ్జపు శ్రీనివాస్ తమ వందలాది మంది అనుచరులతో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి జ్యోతుల నెహ్రూ తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. గ్రామ సర్పంచ్ పట్టు చంటిబాబు నివాసం నుండి ఎంపీటీసీ గరగ గోవిందు, ఉప సర్పంచ్ బొజ్జపు శ్రీనివాస్ నివాసాల నుండి ఆత్మీయ సమావేశం సభాస్థలికి వెళ్లే మార్గం మధ్యలో పూల వర్షం కురిపిస్తూ భారీ బాణసంచా కాలుస్తూ పలు చోట్ల మహిళలు హారతులు ఇచ్చి ఆయనకి ఘన స్వాగతం పలికారు. ఈ ఆత్మీయ సమావేశంలో జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ సీఎం జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగిస్తున్నారని, అందుకే టీడీపీ జనసేన కూటమిని స్వాగతిస్తూ వేలాది మంది పార్టీలో చేరుతున్నారని అన్నారు.
నాయకత్వం జ్యోతుల గారి నాయకత్వం, జ్యోతుల గారి నాయకత్వం, జ్యోతుల గారి నాయకత్వం, జ్యోతుల గారి నాయకత్వం, జ్యోతుల గారి నాయకత్వం.
విధంగా సార్ కూడా చూస్తారని చెప్పి మేము కూడా ఆశిస్తున్నాం. ఇప్పుడు పట్టు చంటిబాబు గారిని మాట్లాడవలసిందిగా మన ఎంపీటీసీ గారు గరగా గోవింద్ గారు, బాలగారు, ఇప్పుడు మన క్లస్టర్ ఇన్ఛార్జ్ అయినంటే బద్రి గారు తమ సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
వేదికను అలంకరించిన మన కాబోయే ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు జ్యోతుల నెహ్రూ గారికి నమస్కారాలు. ఈరోజు శృంగరాయనపాలెం గ్రామంలో చాలా ఎన్ని సామాజిక వర్గాల్లో ఉన్న విడివిడిగా ఉండేవాళ్ళు, రకరకాలుగా ఉండేవాళ్ళు. ఈరోజు ఈ సుదినాన్న అన్ని సామాజిక వర్గాలు అన్ని సామాజిక వర్గాలు ఒకటై మరి వేళ నెహ్రూ నెహ్రూ గారి సమక్షంలో మనంతా ఒకటవడం అనేది మన గ్రామానికి రాబోయే రోజుల్లో మంచి రోజులు వచ్చాయని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ మేము చాలామంది తెలుసో తెలియక దగ్గర నుంచి కూడా చాలా అనేక సంబంధాలు ఉన్నాయి. మరి అంటే మా కుటుంబాల వరకు ఇటు వనపర్తి కానీ గోదావరి కానీ ఆయన ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలో ఆయన.
పార్టీ మరియు ఎస్వీఎస్ అప్పలరాజు గారు మరియు కాశీబాబు గారు మరియు కిర్లంపూడి సర్పంచ్ గారు, వేదిక నుంచి పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇంత కాలాతీతమైన నెహ్రూ గారు రాకోసం మీరు అందరూ ఎదురు చూసిన గ్రామ ప్రజలకు, వైఎస్ఆర్ పార్టీ కాకి పాత తెలుగుదేశంలో చేరుతున్న నాయకులకు మరియు స్నేహితులకి, నా మా కుటుంబ సభ్యులకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. జ్యోతుల నెహ్రూ గారు నా చి నా చిన్నతనంలోనే మా ఇంటికాడ వచ్చి పడుకుంటేవారు. మేము అప్పుడు చాలా చిన్నవాళ్ళు, రాజకీయాలు కూడా మాకేం తెలియవు. మరి ముఖ్యంగా మరి నాన్నగారు రాజకీయంలో మానేయడం వల్ల మేము తర్వాత మేము చదువుకునే టైంలో అలా ఉండేవాళ్ళం. తర్వాత ఏదో విధంగా జ్యోతుల నెహ్రూ గారి ఫ్యామిలీకి మేము దూరం అయ్యాం. ఈరోజు ఈ కలయిక అన్నది రాజకీయ కలయిక కాదు, కొన్ని కుటుంబాల కలయిక. ఎందుకంటే పట్టు చంటిబాబు గారు అమ్మగారు గొడేవాళ్ళే, బాలగారు కూడా గొడేవాళ్ళే. కానీ ఆయన మీద రెండు సార్లు ఎలక్షన్ పోటీ, మూడు సార్లు ఎలక్షన్, రెండు సార్లు పోటీ చేసాం, రెండు సార్లు నెగ్గాం, ఒకసారి ఆయన నెగ్గారు. మరి బొజ్జపు నాగేశ్వరరావు గారు మా పెదనాన్నగారు, ఆయన మా కుటుంబమే, ఆయన వేరే పార్టీ, మేము వేరే వేరే పార్టీ. రాజకీయాలు ఎలాగున్నా ఈ రోజు ఈ కలయిక వల్ల ఊళ్ళో కొన్ని కుటుంబాల మధ్య ఇబ్బందులు లేకుండా ఉంటాయని నేను అనుకుంటున్నాను. మరి మేము జ్యోతుల నెహ్రూ గారిని కోరుకునేది ఏమీ లేదండి. మేము ఏ పార్టీలో ఉన్నా శక్తికి మించి కష్టపడి పనిచేస్తామండి. మా ఎంపీటీసీ సభ్యులు, మా సర్పంచ్ గారు, మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఒకే మాటగా ఒకే బాటగా వెళ్తున్నామండి. మరి మేమందరం కూడా ఒకరి పార్టీ మారదాం నిర్ణయం తీసుకున్న వెంటనే మిగతా ఇద్దరు సపోర్ట్ చేశారండి. మరి మమ్మల్ని అందరినీ మీ కడుపులో పెట్టుకుని చూసుకోమని మేము కోరుకుంటున్నామండి. మాకు ప్రత్యేకంగా మాకేం గుర్తింపు గౌరవం మీరు ఇవ్వద్దు సార్. మమ్మల్ని గౌరవం ఉండే మాతో వచ్చిన కుటుంబ సభ్యులకి, మా శ్రేయోభిలాషులకి, మా స్నేహితులకి మీ మనసులో కొంత చోటు ఇమ్మని కోరుకుంటున్నామండి. మరి ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు.
ఆయన కృష్ణ గారు కృష్ణ గారు వీళ్ళిద్దరూ నాతో నడిచేవారు. సరే, ఆ ఎలక్షన్ అయిపోయింది. నేను చాలా తక్కువ ఓట్లతో వాడిపోవడం జరిగింది. తొంభై నాలుగు వచ్చింది. తొంభై నాలుగు ఎన్నికల్లో ఈ రోజు ఎలాగైతే ఉరకలేసుకున్న వెంట నడిచి మీరంతా వచ్చారో, ఆనాడు ఉన్నటువంటి వాళ్ళు అంత ఉత్సాహంతో ఉరకలేసుకుంటూ నా వెంట తిరిగి ఆడమగ కలిసి ఆ రోజు ఇంటింటికి తిప్పి నాకు ఓట్లు ఇచ్చి స్వాగతించి పంపారు. అంటే పరిస్థితుల ప్రభావం ఏ రకంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి.
అక్కడి నుంచి స్వచ్ఛమైనటువంటి స్వేచ్ఛ వాతావరణాన్ని, స్వాతంత్ర్యం యొక్క గాలిని పీల్చుకునేటటువంటి పరిస్థితులు ఈ గ్రామాల్లో కలిగించాలి అనేటటువంటి ఏకైక లక్ష్యంతో నేను పనిచేయడం మొదలుపెట్టాను. కానీ ఇప్పుడు ఇక్కడ డయాస్ మీద మాట్లాడుతున్నప్పుడు, మిత్రులు చెప్తున్నప్పుడు అందులో కూడా తప్పు జరిగింది కొద్దిగా అనిపించింది నాకు.
నాకు పెట్టండి, డెవలప్ చేసుకుంటానా?
అంటే వీళ్ళకి స్థానిక ఎలక్షన్లు ఎన్నికలు ఉండే కాదు ఎప్పుడు, ఎవరినో ఒకరిని పెట్టేసుకోవడం, వాళ్ళతోటి జరిగితే అభివృద్ధి, జరగకపోతే ఇది నడిచిపోయింది. ఎప్పుడైతే స్వేచ్ఛగా ఓటేసేటటువంటి అలవాటు వచ్చిందో రెండు రాజకీయ పార్టీలు ఇక్కడ ఆర్గనైజ్ అయినాయి, తెలుగుదేశం, కాంగ్రెస్. కాంగ్రెస్ పెద్ద బడా నాయకులు, రోజు నాకు పోరాటమే వాళ్ళతో. ఏ రోజు రాత్రి అప్పుడు ల్యాండ్ ఫోన్లు ఉండే, ఆ ల్యాండ్ ఫోన్ మీకు రింగ్ అయితే ప్రధానంగా ఈ మూడు గ్రామాల నుంచో నాలుగు గ్రామాల నుంచో ఫోన్ వచ్చేది అనుకునేవాడిని. రాకపోతే హ్యాపీగా మాత్రం నిద్రపోయేవాడిని, అడిగేదో ఫోన్ వచ్చినప్పుడు సమాధానం చెప్పేసి, లేకపోతే వెంటనే లింగితుడన్నా పరిగెట్టుకు ఇక్కడ రావాలి. అలా.